bill 2026 honorable speaker sir i beg to move for taking into consideration of the telangana goods and services tax amendment bill 2026 motion moved now discussion on consideration of the bill okay madan mohan garu జిఎస్టి యాక్ట్ని అమెండ్మెంట్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ ఈరోజును బిల్ పాస్ చేయడం జరిగింది అయితే దిస్ జిఎస్టి యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అమెండ్మెంట్ చేసిందో ఫోర్ స్లాబ్స్గా ఫోర్ పర్సెంట్ డిఫరెంట్ స్లాబ్స్లో ఉన్న దాన్ని తీసుకొచ్చి టూ స్లాబ్స్గా డివైడ్ చేయడం జరిగింది యాజ్ పర్ ది జీఎస్టీ కౌన్సిల్ ప్రకారం స్టేట్ గవర్నమెంట్స్ అన్ని వాళ్ళు అమెండ్మెంట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది దానిలో భాగంగానే తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు అసెంబ్లీలో రెస్పెక్టబుల్ ఆనరబుల్ స్పీకర్ ఆధ్వర్యంలో ఈరోజు బిల్లింగ్ చేసుకోవడం జరుగుతూ ఉంది అయితే తెలంగాణ గవర్నమెంట్ మరి ఈ స్లాబ్ వలన రెవెన్యూ లాస్ జరుగుతూ ఉందని ఆనరబుల్ సీఎం గారు మరి డిప్యూటీ సీఎం గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎందుకంటే తెలంగాణ అనేది వన్ ఆఫ్ ది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్ ఇన్ ది కంట్రీ ఈ స్లాబ్ వలన ఏదైతే టూ స్లాబ్ సిస్టమ్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిందో ఈ స్లాబ్స్ వలన సుమారు ఫైవ్ టు సెవెన్ థౌజండ్ క్రోర్స్ లాస్ట్ ది గవర్నమెంట్ ఏదైతే పోయిన గవర్నమెంట్ నుంచి డెఫిసిట్లో తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో పాటు ఈ జీఎస్టీ రెవెన్యూ లాస్ వలన సుమారు ఫైవ్ థౌసండ్ కోర్సు బడ్జెట్ ప్రెషర్ పడతా ఉంది దానివల్ల ఆనరబుల్ సీఎం గారు కూడా ఒక కమిట్మెంట్ ప్లాన్ను సెంట్రల్ గవర్నమెంట్ కూడా అవ్వడం జరిగింది ఫైవ్ ఇయర్స్ కమిట్మెంట్ కావాలి ఎందుకంటే ఏదైతే ప్రెషర్ పడుతూ ఉందో ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజల గురించి కొన్ని ప్యాకేజీలు ఇవ్వడం జరుగుతూ ఉంది దానిలో మరి ఆ సబ్సిడీలో దాని ఇంపాక్ట్ కావాలని చెప్పేసి మరి ఆనరబుల్ సీఎం గారు మరి ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కోవడం జరిగింది అయితే దీనిలో దీనిలో భాగంగానే ఈరోజు ఎకానమీ డెవలప్ చేసుకొని రెవెన్యూని ఇంప్రూవ్ చేసుకొని జీఎస్టీ పెరిగి మరి ఏదైతే లాస్ను కవర్ చేసుకుంటూ గ్రోత్లో పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు అమెండ్మెంట్ తెలంగాణ గూడ్స్ అండ్ సర్వీస్ టాక్స్ యాక్ట్ ట్వంటీ సెవెంటీన్ యాక్ట్ చేయడం జరిగింది దీనిలో మరి అధ్యక్ష మరి దిస్ బిల్ మే కాల్ తెలంగాణ గూడ్స్ అండ్ సర్వీసెక్స్ అమెండ్మెంట్ బిల్ టూ ట్వంటీ ట్వంటీ సిక్స్ దీనిలో వివిధ సెక్షన్లను అమెండ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది సెక్షన్ నైన్ నుంచి సెక్షన్ ట్వెల్వ్ వరకు దాని సెక్షన్ థర్టీ ఫైవ్ థర్టీ నైన్ అండ్ ఫార్టీ టూ సెక్షన్ ఆ సెక్షన్లో వివిధ గూడ్స్ సంబంధించిన సప్లయర్స్ కానీ మరి వెంటర్ పేమెంట్స్ కానీ మరి సబ్సిడీ ఇన్పుట్స్ కానీ జిఎస్టీ ఇన్పుట్స్ కానీ వాటన్నిటి గురించి కూడా ఈ అమెండ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది సెక్షన్ నైన్లో అయితే మీరు క్లియర్గా చూస్తే ప్రిన్సిపల్ యాక్ట్ దీనిలో ఆల్కహాలిక్ లిక్కర్ హ్యూమన్ కన్జంప్షన్ అది దాని దాని ఇన్పుట్ హ్యూమన్ కన్జంప్షన్ సెల్ఫీ ఇన్సర్టెడ్గా మ్యానుఫ్యాక్చరింగ్ దానికి జిఎస్టీ పెట్టడం జరిగింది మరి సెక్షన్ ఇన్సెషన్ లెవెన్లో నాట్ విత్ స్టాండింగ్ ఎనీథింగ్ కంటైండ్ ఇన్ దిస్ యాక్ట్ ఇఫ్ ద గవర్నమెంట్ సాటిస్ఫైడ్ ఏదైతే ప్రీవియస్ యాక్ట్ ఉందో దానిలో గవర్నమెంట్ సాటిస్ఫాక్షన్గా ఉండాలని చెప్పి లెవెన్ ఏలో పెట్టడం జరిగింది అధ్యక్ష మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీన్ దీనిలో అధ్యక్ష సెక్షన్ థర్టీన్లో ప్రిన్సిపల్ యాక్ట్ ఏంటంటే ఇక్కడ బై ద సప్లయర్ ద వర్డ్స్ బై ది సప్లయర్ ఉంది దాన్ని ఆఫ్టర్ ద క్లాస్ ఇట్ విల్ బీ చేంజ్ టు ఆఫ్ ఇష్యూ ఆఫ్ ఇన్వాయిస్ ఇన్ ద రిసిప్ట్ అని పెట్టడం జరిగింది మరి దీనివల్ల ఏదైతే సప్లై నుంచి వచ్చే జీఎస్టీ ట్యాక్స్ని దీని అమెండ్మెంట్లో ఇన్పుట్లో ఇన్వాయిస్ బై ది రిసిప్ట్ అని పెట్టి దానివల్ల ట్యాక్స్ ఇంప్రూవ్మెంట్ గురించి మరి తెలంగాణ గవర్నమెంట్ యాక్ట్ చేయడం జరిగింది ఈజ్ అనగా అమెండ్మెంట్ ఫర్ సెక్షన్ సిక్స్టీన్ సిక్స్టీన్లో కూడా మరి ఇది రిజిస్ట్రేషన్ గురించి ఇది రిజిస్ట్రేషన్ పర్సన్ ఇస్ క్యాన్సిల్ అండర్ సెక్షన్ నైన్టీన్ ఆ ఈ సెక్షన్ సిక్స్టీన్ రావడం జరిగింది మరి అదేవిధంగా అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెవెంటీన్ దీంట్లో కూడా దీంట్లో మిషనరీ గురించి అధ్యక్ష దీ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఇండస్ట్రియలైజేషన్ ఉంది చాలా ఫాస్ట్ గ్రోత్ కావాలా ఈరోజు మెకనైజ్ వరల్డ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి ఇండస్ట్రీ అంతా గ్లోబలైజేషన్ జరుగుతూ ఉంది మరి లాట్ ఆఫ్ గ్లోబల్ కంపెనీస్ ఈరోజు తెలంగాణ వైపు చూస్తూ ఉంది మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ఐటీ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇండస్ట్రియల్ మినిస్టర్ ఆధ్వర్యంలో మరి ఎస్పెషల్గా ఇండస్ట్రియల్ జోన్ని మరి మెషినరీ జీఎస్టీ దాంట్లో ఈ సెక్షన్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెవెంటీన్లో అది యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష దానిలో బాగానే ఈజ్ ఆఫ్ బిజినెస్ డూయింగ్కి మరి ఇండస్ట్రియల్ పీపుల్కి గ్లోబల్గా రావడానికి రేపు పొద్దున జీఎస్టీలో ప్రాబ్లం కాకూడదు అని చెప్పేసి ఈ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెవెంటీన్ను దాని మిషనరీ తీసుకోవడం జరిగింది అధ్యక్ష అయితే సెంట్రల్ యాక్ట్ నంబర్ థర్టీన్ ఆఫ్ ట్వంటీ సెవెంటీన్ దీనిలో అధ్యక్ష ఇక్కడ కూడా ట్యాక్స్ ఇన్వాయిసెస్ బికాస్ మన తెలంగాణ పాపులేషన్లో ఈరోజు థర్టీ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషన్ అర్బనైజ్డ్ అయింది సెవెంటీ పర్సెంట్ పాపులేషన్ ఇస్ రూరల్ పాపులేషన్ అధ్యక్ష మరి ఈ అర్బనైజేషన్ పాపులేషన్లో టుడే ఫాస్టెస్ట్ అర్బనైజేషన్ జరుగుతూ ఉంది మైగ్రేషన్ జరుగుతూ ఉంది హైదరాబాద్కి మరి మనకిప్పుడు ఇన్కమ్ ఓన్లీ ది గవర్నమెంట్ ఇస్తూ ఇన్కమ్ ఇంప్రూవ్ చేసుకోవాలి బడ్జెట్ డెఫినెట్లీ మరి అది మనకున్న ఎన్విరాన్మెంటల్ మనకున్న ఆపర్చునిటీస్తోనే మరి ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ హెల్త్ కేర్ కానీ లైఫ్ సైన్స్ కానీ ఫార్మస్యూటికల్ కానీ ట్యాక్స్ ఐటీ కానీ ఇఫ్ యూ లుక్ ఇన్ టు ఆల్ కైండ్ ఆఫ్ డిఫరెంట్ వర్టికల్ సెగ్మెంట్స్లో ఈరోజు గ్రోత్ ఉంది కనుక ఈ సబ్స్టిట్యూషన్ ఆఫ్ సెక్షన్ ట్వంటీ అధ్యక్ష సెంట్రల్ యాక్ట్ నెంబర్ థర్టీన్ ఆఫ్ ట్వంటీ సెవెంటీన్లో క్లియర్గా ఈ యాక్ట్లో మనం అది యాడ్ చేసుకోవడం జరిగింది ఈరోజు అది మీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ బిల్ కూడా పాస్కోవడం జరుగుతుంది మరి దాంతోపాటు సెకండ్ సెక్షన్లో ఇన్పుట్ సర్వీస్ డిస్ట్రిబ్యూటర్ ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ అనేది టుడే వరల్డ్ ఈజ్ లుకింగ్ ఫర్ ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ అధ్యక్ష వెన్ ద వరల్డ్ బికాస్ వెన్ వీఆర్ లుకింగ్ ఫర్ ది ద ఇంటర్నేషనల్ బిజినెస్ వీఆర్ నాట్ లుకింగ్ ఫర్ ఓన్లీ ఫర్ డొమెస్టిక్ బిజినెస్ వీఆర్ లుకింగ్ ఫర్ ఇంటర్నేషనల్ బిజినెస్ when you're looking for international business, the, the global, global investors who are coming to, to hyderabad to invest their ventures, they are looking for integrated tax. the central act number no. 13 of 2017 law, agendar in the input service including invoices, respect of services liable to tax under subsection 3 or subsection 4. దీంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది అధ్యక్ష మరి అదేవిధంగా సెంట్రల్ యాక్ట్ సేమ్ అంట సెంట్రల్ యాక్ట్లో నెంబర్ థర్టీన్ ఆఫ్ ట్వంటీ సెవెంటీనే క్రెడిట్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్ షెల్ బి డిస్ట్రిబ్యూటెడ్ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష ఎందుకంటే ఈరోజు జిఎస్టీ అనేది స్టేట్ ట్యాక్స్ లయబిలిటీ ఉంది మరి పారదర్శకంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ చేస్తూ ఉంటే మరి అక్కడి నుంచి మనకు ఏదైతే లయబిలిటీ క్రెడిట్ ఉందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం లేదు దానివల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం మరి ముఖ్యమంత్రి గారు కూడా పది మార్లు హ్యాజ్ మెట్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా హానరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా కలవడం జరిగింది మరి అది కూడా ఈ సెక్షన్లో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష దానిలో భాగంగానే ఈరోజు మీకు ఈ అన్ని అమెండ్మెంట్స్ కూడా అమెండ్మెంట్స్ ఆఫ్ సెక్షన్ ట్వంటీ వన్ థర్టీ థర్టీ వన్ థర్టీ ఫోర్ అండ్ థర్టీ నైన్ ఆల్ ఆర్ రిలేటెడ్ టు దిస్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అధ్యక్ష మరి దానిలో సెక్షన్ ట్వంటీ వన్లో మెయిన్గా మనకు ఈ ఏదైతే కాలమ్స్ ఇన్సర్జ్ చేస్తున్నారో దానిలో ఫర్దర్ ఏదైతే జిఎస్టీ రెవోకేషన్ ఆఫ్ క్యాన్సిలేషన్ ఉందో ఆ రిజిస్ట్రేషన్ని అలైట్మెంట్ చేయడానికి ఇది అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీ చేయడం జరిగింది అధ్యక్ష మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెక్షన్ థర్టీ ఫోర్ అధ్యక్ష So, if you look at input tax credit as its attributable such a credit note, because a lot of the entrepreneurs, today's young entrepreneurs, startup companies, or the manufacturing companies, mature companies, global fortune companies, they are all looking for this input credit protection. Because input credit money, especially if you talk about SMEs, small, medium, ఇండస్ట్రీస్ వాళ్ళకి దే మోర్ డిపెండ్ ఆన్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ మరి దాని దానిలో భాగంగానే అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీ ఫోర్లో ఆ అడ్జస్ట్మెంట్ ఆఫ్ సెంట్రల్ యాక్ట్కు ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఎట్ సెక్షన్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీ ఎయిట్ మరి దీంట్లో ఇక్కడ కూడా ఏదైతే ఈరోజు కంప్యూటరైజేషన్ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత ఎవ్రీథింగ్ ఈజ్ కంప్యూటర్ జనరేటెడ్ ఇన్వాయిసెస్ బికాస్ టుడే ద టోటల్ ద ఇండస్ట్రీస్ ద బిజినెస్ ఆర్ లుకింగ్ ఫర్ ది ఆటోమేషన్ ప్రాసెస్ ఆటోమేషన్ ప్రాసెస్లో ఆటో జనరేటెడ్ ఇన్వాయిసెస్ ఇంతకుముందు బిఫోర్ కంప్యూటరైజేషన్ బిఫోర్ ఆటోమైజేషన్ మాన్యువల్గా ఇన్వాయిసెస్ జనరేట్ చేసేవాళ్ళు మరి మాన్యువల్గా ఇన్పుట్ ఇన్వాయిసెస్ ఇండస్ట్రీస్ చేసుకునే వాళ్ళు అధ్యక్ష మరి ఈరోజు మోడర్నైజేషన్లో మరి ఆటో జనరేటెడ్ ఇన్వైసెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు దానిలోనే ఈ సెక్షన్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీ ఎయిట్ కూడా ఇది బిల్లు యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ థర్టీ నైన్ సో ఇక్కడ అధ్యక్ష ట్యాక్స్ డిడక్షన్ బికాస్ దిస్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఫర్ ది ఎనీ ఎనీ ఆర్గనైజేషన్ ఎనీ బిజినెస్ బిజినెస్ పీపుల్కి ఇది పర్టికులర్గా ఈ సబ్ సెక్షన్లో కూడా యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష దీనికి మరి అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి అమెండ్మెంట్ ఆఫ్ సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ అప్ టు సెవెంటీ త్రీ వరకు అధ్యక్ష దీంట్లో అన్ని సెంట్రల్ యాక్ట్కి ఈరోజు ఈ యాక్ట్లో అమెండ్మెంట్ అయిన జరిగింది అధ్యక్ష మరి అదేవిధంగా వివిధ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెవెంటీ ఫోర్ ఏ very important section determination of the tax not paid or short paid or er erroneously refunded or input tax credit wrongly availed or utilized for any reason pertaining to financial year 2024 25 onwards this is very very important uh, insertion of new section 74a edayithe amendment of section 74 yes nammadaksha dantlo 74a lo ee roju ఇన్సర్ట్ చేయడం జరిగింది దీనివల్ల ఏదైతే షార్ట్ పేడ్ ఉందో నాట్ పేడ్ ఉందో క్రేట్ రాంగ్లీ అవైల్డ్ ఉందో దాని అన్నిటి కూడా ఇక్కడ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ సొల్యూషన్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా మీరు మరి ఈ ట్యాక్స్ అలాగే ఇంట్రెస్ట్ చాలా అప్పుడు చాలా మట్టుకి మనకు ట్యాక్స్ పేడ్ జరగదు అధ్యక్ష జీఎస్టీ పేడ్ దానికి స్టేట్ గవర్నమెంటు మరి హానరబుల్ డిప్యూటీ సీఎం గారు కూడా చాలాసార్లు రివ్యూ మీటింగ్ తీసుకొని మరి జిఎస్టీ కౌన్సిల్ కూడా వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది దానిలో ఈ ఏదైతే ఇంట్రెస్ట్ పేబుల్ అండర్ సెక్షన్ ఫిఫ్టీ విత్ ఇన్ సిక్స్టీ డేస్ అని కూడా పెట్టడం జరిగింది ఏదైతే ట్యాక్స్ పే చేయని వాళ్ళకి ఇంట్రెస్ట్తో సహా పాటు ఫిఫ్టీ డేస్ టైం కూడా దీనిలో అమెండ్ చేయడం జరిగింది అధ్యక్ష అదే ఈ ఫిలోకేట్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ సెవెంటీ ఫైవ్ అండ్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ వన్ జీరో ఫోర్ అండ్ వన్ జీరో సెవెన్ అధ్యక్ష దీంట్లో మరి ఎనీ డిమాండింగ్ పెనాల్టీ ఇంట్రెస్ట్ పే చేసిన తర్వాత కూడా కొన్ని పెనాల్టీస్కి గవర్నమెంట్ నుంచి మరి జిఎస్టీ దానికి పెనాల్టీస్ కూడా ఈ సెక్షన్లో యాడ్ చేయడం జరిగింది అమెండ్మెంట్ చేయడం జరిగింది సో ఈ విధంగా ఇన్సెక్షన్ ఆఫ్ న్యూ సెక్షన్ వన్ ట్వంటీ టు బి దిస్ ఈజ్ ఇంపార్టెంట్ ఈ బిల్ లో ఈరోజు పుట్టిన యాక్ట్లో దిస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష వన్ ట్వంటీ బి పెనాల్టీ ఫర్ ఫెయిల్యూర్ టు కంపెనీ విత్ ట్రాక్ అండ్ ట్రేస్ మెకానిజం ఏదైతే పెనాల్టీకైతే పెనాల్టీలో కూడా ఫెయిల్యూర్ ఉందో మెకానిజంకి ఈ ఇన్సెషన్ ఆఫ్ న్యూ సెక్షన్ వన్ టు బి యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే మిగతా సెక్షన్స్ కూడా ఇన్సెషన్ జరగడం జరిగింది సెవెంటీ వన్ వన్ సెవెంటీ వన్ సెక్షన్ వన్ సెవెంటీ వన్ అండ్ ద అదర్ వన్ అదర్వైజ్ సెంట్రల్ యాక్ట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఆఫ్ టూ థౌజండ్ ఫైవ్ అధ్యక్ష the <laughs> 2005 law is a special economic zone for explanation 3 for the purpose of class a, paragraph 8, the expressions special economic zone, free trade warehousing zone, and domestic tariff area shall have the same meaning respectively as assigned to them in section 2 of the special economic zones act 2005. so the special economic zones key, 2005 law, central act, daniguda, erozu, The largest in the the no refund of tax తెలంగాణ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ఆర్డినెన్స్ ఈ రిపీంగ్స్ అధ్యక్ష ఆర్డినెన్స్ ఇది ఈ రోజు యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే స్టేట్మెంట్ ఆఫ్ అండ్ రీజన్స్ అధ్యక్ష ద గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ఇన్ ఇట్స్ మీటింగ్ రికమెండెడ్ అమెంట్స్ టు ది ప్రొవిజన్స్ ఆఫ్ ది సెంట్రల్ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ యాక్ట్ సెవెంటీన్ అకార్డింగ్ టు ది సెంట్రల్ గూడ్స్ అండ్ సర్వీస్ బీన్ అమెండెడ్ యాక్స్ గూడ్స్ అండ్ సర్వీసెస్ టాక్స్ కౌన్సిల్ సిటెడ్ రిక్వెస్టెడ్ ది స్టేట్స్ టు సిమిలర్లీ అమెండ్ ద రెస్పెక్ట్ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ యాక్స్ in the 56th gst council meeting held on 3rd september 2025, all the states have agreed to amend their respective goods and service tax acts before 30th september 2025 and the, in the event of assembly not being in session, to amend the state goods and service tax acts through promulgation of an ordinance. accordingly, it has been decided to make suitable amendment to the telangana goods and service tax act, act no. 23 of 2017. ఈ బిల్లుకు సంబంధించింది మరి తెలంగాణ గవర్నమెంట్ మనము ఈరోజు అమెండ్మెంట్ చేసుకోవడం జరిగింది మరి యాజ్ పర్ ది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్త్ ఆఫ్ జిఎస్టీ కౌన్సిల్ ఆ రోజు స్టేట్ గవర్నమెంట్స్ చేసుకోవడం జరిగింది మరి టు రీజన్స్ వల్ల మనకు అసెంబ్లీ మరి ఆ టైంలో లేకపోవడం వల్ల మరి ఈరోజు మనం అసెంబ్లీ ఉంది కనుక యాజ్ పర్ ది జిఎస్టీ ఫిఫ్టీ సిక్స్ కౌన్సిల్ ప్రకారం ఈరోజు మనము చేసుకోవడం జరిగింది మరి దానికి అందరు కూడా సభను మరి అందరిని కూడా ప్రత్యేకంగా ఆనంద సీఎం కానీ డిఫ్యూటీ సీఎం కానీ సహచర శాసనసభ్యుల్ని మరి అందరినీ కూడా మంత్రులు కూడా అందరితో కూడా మీతో పాటు శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఒక మంచి పరిణామం దక్ష తెలంగాణ గవర్నమెంట్కి ఏదైతే మనం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి జిఎస్టీ గురించి ఈరోజు ఇన్ని సెక్షన్స్ను అమెండ్మెంట్ చేసుకున్నందుకు మరి అవకాశం నాకు ఇచ్చినందుకు అధ్యక్షులందరికీ ధన్యవాదాలు అధ్యక్ష